హాయ్ హలో, నేను మాట్లాడేది AMSA AGRITECH YouTube channel. నా పేరు మున్యా నాయక్. ఈరోజు భాగంగా మార్చి 6వ తారీఖు, ఇవాళ 6వ తారీఖు కదా, మార్చి 6వ తారీఖున మనమైతే ఇక్కడ ఫీల్డ్ పెట్టడానికి వచ్చినాము.
6.
కారేపల్లి, ఇక్కడ ఏ ఊరిది?
గంగారాం.
గంగారం తండా. గంగారం తండాలో మనం ఫీల్డ్ పెట్టడానికి వచ్చినాము. ఈరోజు భాగంగా 6వ తారీఖున, మార్చి 6వ తారీఖు అంటే మనం ఎండాకాలం చేరుకున్నాము. అయితే సఫల్ సీడ్స్ వారి భీష్మ 36 రైతు ప్రదక్షిణ క్షేత్రాన్ని రైతులందరూ వచ్చినందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మనం మార్చి 6వ తారీఖున ఫీల్డ్ పెట్టడం అయితే జరిగింది. అదే మాదిరిగా ఇప్పుడు ఈ యొక్క రైతు ఈరోజు మనం ఫీల్డ్ పెట్టినాం కాబట్టి అతను రైతుల సమక్షంలో అతను ఏమేం చేశారు, ఎలా చేశారు అనే దాని గురించి మనమైతే ఒకసారి రైతుతోని అందరు ముందు మాట్లాడదామని అనుకుంటున్నాము. నమస్కారం అండి,
నమస్కారం.
మీ పేరు?
రాములు.
రాములు. రాములు, ఇక్కడ తండా,
రాములు.
గంగారాం తండ,
గంగారం తండ,
మండలం
సింగరేణి.
కారేపల్లి, సింగరేణి.
సింగరేణి.
సింగరేణి మండలం, గ్రామం కారేపల్లి.
గ్రామం గంగారాం తండ గ్రామం.
ఓకే, గంగారం తండా.
గంగారం తండ.
ఓకే, ఖమ్మం జిల్లానా?
ఖమ్మం.
ఖమ్మం జిల్లా. ఓకే, ఎన్ని ఎకరాల తోట వేశారు?
3.5.
3.5.
3.5. ఓకే, ఈ విత్తనం పేరేంటిది?
సఫల్ భీష్మ 36.
36. నీకు తెలియదా? చెప్పనీకి రావట్లేదు,
నోట్లో తిరగదు.
నోరు తిరగదు.
నోరు తిరగదు. ఓకే, ఇంత ఘనంగా అయితే పండించినావు కదా, ఎలా సాధ్యమైంది నీకు? ఎలా సాధ్యమైంది?
కేంద్రం.
ఒక నిమిషం ఇట్రా.
ఎలా సాధ్యమైందంటే
మీ తమ్ముడు అన్నగారికైతే మాట్లాడడానికైతే రావట్లేదు, ఆయన ఏం చెప్పనీకి లేదు, వాళ్ళ తమ్ముడు గారు.
తెలుగు చూడండి పీడియాసు
ఓకే, మీ పేరండి?
నాగేశ్వరరావు.
నాగేశ్వరరావు గారు.
పీడియాసు పచ్చ వాత కరుచు వాడియా వాత కరజా యూట్యూబర్.
ఎలా ఇప్పుడు ఇంత మాదిరిగా పండియడానికి ఎలా సాధ్యపడింది?
రైతు కష్టపడి మందు కట్టలు మంచిగా ఇచ్చి, మందు కొట్టి, కష్టపడి నీళ్ళు కట్టి, మంచి శ్రద్ధగా చూసుకొని, నల్లి రానియకుండా చూసుకొని, మంచి వారం మీద తీసుకొచ్చినప్పుడు కాపు మంచిగా ఎక్సలెంట్గా వచ్చింది.
ఓకే,
దాని మాదిరిగా మనం రైతు కష్టపడి మంచి లైన్ మీద పండించిండు. మన ఏరే రైతు వేసుకున్నా కూడా ఇదే విధంగా కూడా కష్టం చేసి పండించుకొని పంట పండించుకుంటే వాళ్ళు కూడా సంతోషంగా బతకవచ్చు. వాళ్ళు కూడా మనతోటి పాటు కూడా మనకంటే కొద్దిగా డబల్ కూడా పండించడానికి కూడా సిద్ధంగా ఉంటారు.
ఓకే, ఈ సీడ్ యొక్క గొప్పతనం ఏంటిది?
గొప్పతనం అంటే ఇప్పుడు వేసిన కాడ నుంచి గింజతనం కాడ నుంచి కూడా మంచిగానే ఉంది. ఈ మనం వేసిన కాడ నుంచి కూడా ఈ చెట్లు కూడా చావకుండా కూడా ఎదుగుదల ముడత రాకుండా అన్నిటికీ కొద్దిగా తట్టుకొని ఉంటుంది భూమికి.
ఓకే, అంటే ఇప్పుడు ఈ భూమి ఏ భూమి ఇది?
రేగడి భూమి, ప్యూర్ రేగడు, ప్యూర్ రేగడి.
ప్యూర్ రేగడా? ప్యూర్ రేగడి. ఓకే ఓకే అన్నగారు నమస్తే, మీ పేరు?
ముఖ్య శ్రీనివాస్.
ముఖ్య శ్రీనివాస్. మీది ఎక్కడ?
మాది కారేపల్లి అండి.
కారేపల్లి. తోట చూడనీకి వచ్చినావు కదా.
తోట చూడడానికి
ఓకే, ఎలా అనిపిస్తుంది?
తోట అయితే బాగుంది సార్. మనకి అంతకన్నా తెలుపులు ఏం లేవు.
ఓకే ఓకే
కాయ సైజు బాగున్నది. మనకి కాయ సైజు కూడా కాయ కలర్ఫుల్ కూడా ఉన్నది.
ఓకే
మనకి గింజల దాకా కూడా చివరి దాకా గింజలు ఉన్నాయి. మనకి ఇట్లా కనబడుతుంది. ఏదైనా ఎండల్లో చూపెడితేనే గింజలు కనబడతాయి. దీంట్లో శాతం బాగానే ఉంది, మందంగా ఉంది, మంచిగానే ఉంది, కలర్ఫుల్ కూడా బాగా.
okay బాగుంది. అన్నగారు నమస్తే, మీ పేరు?
నమస్తే. పిచ్చిబాబు.
చిట్టిబాబు. మీది ఎక్కడ?
మాది ఇక్కడ గంగారం తండా.
గంగారాం తండ లోకల్.
లోకలే.
మీ తోటలు వేసారా?
నేను వేసిన 3 ఎకరాలు.
ఎన్ని ఎకరాలు వేసినావు? 3 ఎకరాలు తోట వేసినావు కదా. ఇది దీనికి మీ దానికి డిఫరెంట్ ఏంటిది?
డిఫరెంట్ అంటే కొంచెం బాగుంది ఇది. సైజు కూడా బాగుంది, ఎదుగుదల కూడా వచ్చింది. పర్లేదు, వేసుకోవచ్చు రైతు.
వేసుకోవచ్చు, రైతు వేసుకోవచ్చు. ఒక చెట్టుకి సుమారుగా ఎన్ని వేల ఎన్ని
ఎకరానికి వచ్చేసి 35 నుండి 40 మధ్యలో వస్తుంది.
ఇది ఎకరానికి 40 వస్తుంది. 40 వస్తుందని ఎలా అంటున్నావు?
మంచి సాగు చేసే బట్టి
మీ తెంపక ముందే 40 ఎలా వస్తుంది అంటున్నావు?
అంటే కాయ సైజు వెయిట్ కూడా వస్తుంది కదా, కనిపిస్తుంది
సైజులు కాయలు ఎక్కువ ఉన్నాయి కదా, చెట్టుకు అయితే కాయలు ఎక్కువ ఉన్నాయి కదా.
అంచనా బట్టి
కదా.
గింజలు కూడా కొంచెం బరువు ఉన్నాయి మనకి. ఏదైనా చివరి దాకా ఉంటేనే గింజలు ఉంటే నాకు బరువు వచ్చేది మనకి.
పైగా హైట్ కూడా వస్తుంది కాబట్టి ఈ కొంచెం పొద లెక్క వస్తుంది కాబట్టి దానివల్లనే మనకి దిగుబడి వచ్చేది.
అవు కదా,
కొన్ని చెట్లు గింత గింత అవుతుంది, ఒకసారి ఇడితే అయిపోద్ది.
అయిపోతుంది. ఇది ఎన్ని స్టెప్పులు కాసి ఉండొచ్చు కాయ?
కానీ ఇది ఇట్లా కాదు కదా.
దీని మీద ఎన్ని స్టెప్పులు ఉండొచ్చు?
ఇది యాక్చువల్లీ 2 స్టెప్పులు ఉన్నాయి దీనికి.
రెండు గింజలు
ఇంకో మంచిగా ఇంకా అయితే 3 కూడా వస్తుంది, బాగానే వస్తుంది.
2 స్టెప్పులు.
ప్రజెంట్ అయితే ఇది 2 స్టెప్పులు ఇవి.
2 స్టెప్పులు. ఓకే. నీకు ఇది సాటిస్ఫైనా అన్సాటిస్ఫైయా?
సాటిస్ఫాక్షన్
ఓకేనా, బాగుందంటావు.
సాటిస్ఫాక్షన్ బాగుంది.
బాగానే ఉంది.
ఓకే అన్నగారు, మీరు దీని గురించి ఒక 2 ముచ్చట్లు కామెంట్లో ఒక 2 ముచ్చట్లు చెప్పండి.
తోట అయితే బాగానే ఉంది.
ఓకే
సఫల్ భీష్మ 36 మంచిగా ఉంది. విత్తనం కూడా చివరి వరకు కూడా కాయ కూడా మంచిగా ఉంది.
ఓకే, బాగుందంటావు.
బాగున్నది.
ఓకే, ఎలా ఏ రూపంగా నచ్చింది నీకు?
తోట అయితే కాయ సైజు కూడా మంచిగా ఉంది, ఎదుగుదల వచ్చింది, కాయడం కూడా మంచిగా ఉంది.
బాగుందంటావు.
దాదాపు 2-3 కేజీల దాకా ఉంది ఒక చెట్టుకి.
ఒక చెట్టుకి 2 నుంచి 3 కేజీలు ఉండొచ్చు. ఓకే ఓకే, అన్నగారు చెప్పారు. అన్నగారు మీ నమస్తే. అన్న నమస్తేనే. సిగ్గుపడతావేంది? పెళ్ళైందా నీకు? మరి ఇప్పుడు సిగ్గుపడతావేంది? ఓకే, అయితే రైతు సోదరులు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు వాళ్ళ వాళ్ళ అనుభవాలు, వాళ్ళ తోటలు వేసుకు, మీరు ఎన్ని ఎకరాలు వేసుకున్నారు?
3.
మీరు ఎన్ని ఎకరాలు?
6 ఎకరాలు.
ఒక 5 ఎకరాలు 6 ఎకరాల తోట అన్నగారు అయితే వేసుకున్నారు. ప్లస్ ఈ అన్న ఒక 3.5 ఎకరాలు 3 ఎకరాల తోట వేసుకున్నారు. అదే మాదిరిగా వీళ్ళందరూ తోట వేసుకున్న వాళ్ళే. అయితే ప్రతి మనిషితోని మాట్లాడటానికి మనకు టైం లేదు కాబట్టి నేను ఒక 2 నిమిషాలు మాట్లాడి ఒకసారి దీన్ని ముగిస్తాను. మొదటగా రైతు ఈ విధంగా పండియాలంటే భూమిలో సారవంతం కావాలి. భూమి సారవంతంగా మారాలంటే మనం పంట మార్పిడి అయితే 100%, భూమిలో కర్బన శాతం అయితే 100% ఉండాలి. ఎప్పుడైతే మన కర్బన శాతం ఉంటుందో ఈ మాదిరిగా వస్తుంది. అదే మాదిరిగా సీడు కూడా మీరు ఎంచుకునేటప్పుడు సీడు కూడా మంచి క్వాలిటీ ఉన్న సీడు, R&D based ఉన్న సీడు, ప్లస్ కాయ నాణ్యత గల సీడు, తాల్ పర్సెంటేజ్ లేనిది, ప్లస్ వైరస్ రాంది, ప్లస్ ఇంకోటిది నల్లి తట్టుకునేది, అదే మాదిరిగా నీకు ముడతలు రాకుండా, బాగా ముడతలు హెవీగా రాకుండా ఉండేటట్టు మంచి R&D గల సీడ్ని మీరు ఎప్పుడైతే ఎంచుకుంటారో అప్పుడు మీకు సీడ్ అయితే మీకు 100%గా బాగుంటుంది. అదే మాదిరిగా రోగాన్ని చీడపీడల్ని తట్టుకొని తాల్ పర్సెంట్ లేకుండా పండడానికైతే మన భీష్మ 36 సఫల్ కంపెనీ వారిది ఇదైతే సిద్ధంగా ఉన్నది. ఎప్పుడైతే మనం నీట్గా పండించుకుంటామో అప్పుడు మనకు దిగుబడి ఎక్కువ వస్తుందో ఆ విత్తనాన్ని మనం ఎంచుకోవాల్సి ఉంటుంది. మీరు ఇదే ఒకటే కాదు, మీరు దాదాపుగా చాలా నెంబర్ ఆఫ్ కంపెనీలు ఉన్నాయి మార్కెట్లో. వాళ్ళు చాలా మంది ఫీల్డ్ అయితే పెడుతున్నారు. వాళ్ళ దానికి మీరు ప్రత్యేకంగా చూడడానికి వెళ్ళాలా. ఏ సీడ్ అయితే మీకు నచ్చుతుందో అదే సీడ్ మాత్రమే పెట్టుకోవాలా. మా సీడే బాగుంది, ఇదే బాగుంది, ఇదే పెట్టుకోండి అని మీకు నేనైతే ఆర్డర్ ఇవ్వట్లేదు. మీకు నచ్చింది మాత్రమే పెట్టుకోండి.
వచ్చింది.
నచ్చిందా? అంత బాగుందా అన్న?
బాగుంది, బాగుంది.
బాగుందా? బాగుందా? అదే చెప్పాలా, ఎందుకంటే నేను ప్రతిసారి అందరినీ అడుగుతున్నా. ఇప్పటికీ ఒక 15 నుంచి 20, 20, 30, 40, 50 తోటలు అయితే మేము తిరిగి అయితే చూసినాము. అయితే ఇంత మాదిరిగా కాసిన తోటలు అయితే ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఇలాంటి తోటలే ఉన్నాయి. నేను ఏ ఫీల్డ్ పెట్టినా కూడా, ఎక్కడ పోయి చూసినా కూడా, ఎన్నో చోట్ల చూసినా కూడా ఇదే మాదిరిగా దీని స్టైలు మారలేదు, దీని ఖాతా మారలేదు, గుత్తులు గుత్తులుగా కాస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే కొంచెం దగ్గరకు వచ్చిరా, ఇది ఒకటే కొమ్మ. ఈ కొమ్మకి చూస్తే, ఇది కొమ్మ చూస్తే ఈ కొమ్మకి మనకైతే కేజీ కాయ అయితే కనబడుతుంది. అన్నగారి అనుభవంలో ఈ చెట్టుకైతే 2 నుంచి 3 కేజీల కాయ అయితే కాయడం జరిగిందని చెప్పుకొచ్చారు. మనకు ఎకరానికి వచ్చేసి 30 నుంచి 35, 40 క్వింటాల దాకా దిగుబడి వస్తుంది అనేది మనం అలా మాటల్లో తెలుసుకున్నాము. అదే మాదిరిగా మీరందరూ ఈ తోటనైతే చూడనికి, రైతు ప్రదక్షిణ క్షేత్రాన్ని మీరు చూడనికి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు. ఓకే, నమస్తే.
నమస్తే.